ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. శ్రీ సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కృత్తికా నక్షత్రం దాని యొక్క విషయాల్ని, అంటే వధు వర గుణమేళ చక్రంలో స్త్రీ నక్షత్రం, వధువు యొక్క నక్షత్రం కృత్తిక అయితే ఎటువంటి నక్షత్రాల వరుడు అనుకూలంగా ఉంటాడు అనే విషయాన్ని తెలియజేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. రెండోది, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలోని, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోని ఉంటాయి. ఈ కృత్తిక ఒకటో పాదం మేషరాశి వాళ్ళకి కన్యా లగ్నం వరుడు పనికిరాదు. అలాగే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు అయినప్పుడు ధనస్సు లగ్నంగా పుట్టిన వరుడు మనకి అనుకూలం కాదు. దీన్ని పరిగణలో తీసుకొని కృత్తికా నక్షత్రానికి ఒకటో పాదం అయిన వాళ్ళకి మేషంలో ఉండే అశ్వని భరణి నక్షత్రాలు అనుకూలం. అలాగే పుష్యమి, ఉత్తరాభద్ర, మఖ పనిచేస్తాయి. తర్వాత శ్రవణం, అనురాధ మొదటి పక్షంలో పనిచేస్తాయి. ఇది కృత్తిక ఒకటో పాదం వాళ్ళకి. ద్వితీయ పక్షంలో పునర్వసు, పూర్వాషాఢ, ఉత్తర. ఇందులో పునర్వసు నక్షత్రం, ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు పనిచేయవు. పునర్వసు నక్షత్రం పనిచేస్తుంది. ఉత్తర ఒకటో పాదం సింహరాశి వారి వరకు పనిచేస్తుంది. ఇది మేషరాశి కృత్తిక వాళ్ళకి. అలాగే తృతీయ పక్షం, దీంట్లో స్వాతి, శతభిషం, ఆరుద్ర ఈ మూడు కూడా రాహు నక్షత్రాలు, కృత్తిక సూర్య నక్షత్రం. ఈ నక్షత్రాలు ఏమవుతాయంటే నాలుగో తార అవుతూ అబ్బాయికి నైతం తార అవుతున్నప్పుడు ఇక్కడ అబ్బాయి వన్ గ్రామ్ గోల్డ్ దానం ఇచ్చి వివాహం చేసుకోవచ్చు. ఇది తృతీయ పక్షం. ఇది అంతలా రికమెండెడ్ కాదు.